రోమా 12:4ను గమనించండి. ఒక్క శరీరంలో మనకు అనేక అవయములుండినను ఈ అవయములన్నిటికీ ఒక్కటే పని ఎలాగూ ఉండదో, అలాగే అనేకులమైన మనము క్రీస్తులో ఒక్క శరీరమై ఉండి ఒకరికి ఒకరము ప్రత్యేకముగా అవయములమై ఉన్నాము. ఒక్క శరీరంలో అనేక అవయములు ఉన్నా ఈ అవయములన్నిటికీ ఒకటే పని ఉండదు. ఒకటే పని ఉందా మన అవయవంలో శరీరానికి? లేదు. దేని పని అది చేస్తుంది. కాబట్టి నువ్వు ప్రభువు బిడ్డగా ఉండి దేవుడు నిన్ను సంఘములో ఏ పని కొరకు నియమించినాడో ఆ పనిని నువ్వు చెయ్యాలి. కొంతమంది చక్కగా పాడగలరు, అది వాళ్ళే పాడగలరు. కొంతమంది చక్కగా ఉపదేశం చేయగలరు, అది కృపావరం, అది అందరికీ దొరకదు. అందరికీ దేవుడు పని నియమించినాడు, అందరికీ ఒక పని కాదు. నీకు అప్పచెప్పిన పని ఏందో నువ్వు చెయ్యాలి. దేవుడు నీకు ఇచ్చిన పని ఏందో నువ్వు ఎరగాలి. ఆ పనిని నువ్వు దేవుని కొరకు నమ్మకంగా చెయ్యాలి. నీ పనిని నువ్వు చెయ్యి. ప్రార్థన చేయగలగడం, సందర్భ సహితంగా ప్రార్థన చేయగలగడం, ఆరాధన చేయగలగడం, మందిరంలో పాటలు పాడడం, చాపలు వేయడం, వాయిద్యాలు ప్లే చేయడం, సంఘపరంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క తలాంతులు ఉన్నాయి. First of all, know your talent in the church. నీ తలాంతేందో నువ్వు తెలుసుకో. తెలుసుకొని నీకు అప్పచెప్పిన పనిని నువ్వు నమ్మకంగా నిర్వహించు. దాని ద్వారానే దేవుని మహిమపరచు. దేవుడు నీకు అప్పచెప్పిన, ప్రభువా నా తలంత ఏంది నాయన, నీ తలాంత ఏందంటే నీకు పాటలు పాడే కృపావరం దేవుడు నీకు ఇచ్చాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఇస్తే దాన్ని ఏం చేయాలి? మెరుగుపరుచుకోవాలి. ఎలా మెరుగుపరుచుకోవాలి? Practice makes a man's perfect కదా. ఒక వ్యక్తిని మంచి నిపుణత గలవాడిగా ఏది చేస్తుంది? తర్బీదు. తర్బీదు. అరే ఆ తర్బీదు నువ్వు పొందొచ్చు కదా. చక్కగా దేవుని సాక్షార్థంగా చక్కగా ఇంటికాడ కూడా పాట పాడుతూ ప్రార్థన చేస్తూ దేవుని సన్నిధిలో కనిపెట్టుకొని నువ్వు సిద్ధపాటుగా ఉండాలి కదా. ఉండగలిగితే దేవుడు నిన్ను ఇంకెక్కువగా వాడుకుంటాడు. పాటలు పాడేవారు ఎప్పుడు రావాలి చెప్పండి? ఆ కృపావరం నాకున్నది ఫర్ ఎగ్జాంపుల్, ఎప్పుడు రావాలి చెప్పండి? ఎప్పుడు? ఆ పాటలు అయిపోయినాక రావాలి. పాటలు పాడే కృపావరం ఉన్నవారు ఎప్పుడు రావాలి? పాటలు అయిపోయిన తర్వాత రావాలి. దేవుడు నీకిచ్చిన వరమును నువ్వు వాడాలి, దాని కొరకు నువ్వు సిద్ధపడాలి. నాకున్న పనిని నేను చెయ్యను అని అనుకుంటే నీ జీవితంలో నువ్వే నష్టపోతావు.